హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నాకు చిన్నప్పటి నుంచి బుక్స్ చదవడం చాలా ఇష్టమని చెప్పాను కదా. ఫ్రెండ్స్, ఇప్పుడు మొబైల్స్ వచ్చి పిల్లలు పెద్దలు అందరూ దానికి అడిక్ట్ అయిపోయారు. ఎవరు బుక్ స్టోరీ చదువుతున్నారు చెప్పండి? నైట్ పడుకునే ముందు నిద్రపోయే వరకు సెల చూడడమే. అది చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే. ఇప్పటికీ నేను ఏదైనా కథ చదివే పడుకుంటాను. అది ఈనాడు బుక్ అయినా చందమామైనా ఎతికి నా బుక్స్లో ఏదో ఒక బుక్ ఎతికి మరీ చదువుతాను. నా పిల్లలకు కూడా అలవాటు చేయాలని ఎంతో ప్రయత్నిస్తున్నాను. ఇలా బుక్ రీడడం వల్ల కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది, టెన్షన్స్ ఉండవు, మనసు ప్రశాంతంగా ఉంటుంది, హాయిగా నిద్ర కూడా పడుతుంది. ఫ్రెండ్స్, మీరు బుక్ రీడింగ్ అలవాటు చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ఏమిట్రా నీ ఆశ? ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుందామనా? ఛీ, ఎందుకమ్మా అలా తొందరపడి మాటలనేస్తావు? మేమిద్దరం స్నేహితులమ్మా. ఒక స్నేహితుడి కష్టం వస్తే ఇంకో స్నేహితుడు ఆదుకుంటాడు. నేను ఇప్పుడు అదే పని చేస్తున్నాను. సుకుమారి ఒకవేళ ఆవేశపడి అత్తవారింట్లో నుంచి వచ్చేసిందేమో, రేపు మనం నచ్చజెప్తే అత్తవారింటికి వెళ్తుందేమో. వెళ్తానంటే నేను ఆనందంగా తీసుకెళ్లి దించి వస్తానమ్మా. ఎందుకురా ఈ గోలంతా నీకు? అదిగో మళ్ళా మొదటికి వచ్చాను, మొదటికొచ్చావు నువ్వు. ఒరే బ్రహ్మి, నువ్వు ఎన్ని చెప్పినా నా మనసు శాంతి చెదరా. మనకు వాళ్ళు చేసిన అవమానం నా జన్మలో మర్చిపోలేను. అవమానం చేసింది అన్నపూర్ణమ్మ గారు, సుకుమారి కాదు. ఎంత బాగా వెనకవేసి వస్తున్నావు. ఇదిగో ఒక మాట తేల్చేయి, ఈ ఇంట్లో నేనైనా ఉండాలి, ఆ అమ్మాయి అయినా ఉండాలి. నువ్వు ఇంత హఠం ఎందుకు చేస్తావమ్మా? బ్రహ్మీ కంఠం బాధగా అంది. వాళ్ళంటే నాకు పడదు కాబట్టి. చెప్పు, ఆ అమ్మాయిని ఎప్పుడు పంపిస్తున్నావు? ఆవిడ నిలదీసింది. సుకుమారి ఇంట్లోనే ఉంటుంది, ఇందాకే చెప్పాను. ఏ అధికారంతో పెళ్ళి అయిన పిల్లని అట్టే పెట్టుకుంటావురా? ఒక స్నేహితునిగా అని ఇందాకనే చెప్పాను. అందరూ కోడై కూస్తారు. కుయిని, నాకేం బాధలేదు. అతను ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. అత్తయ్య బట్టలు తీసుకుని సర్దుకుంటూ ఏడుస్తుంది. నేను భయంగా దిగులుగా దగ్గరకు వెళ్ళి చేతులు జోడించాను. అత్తయ్య, నేను ఎక్కువ రోజులు ఉండను, త్వరలోనే వెళ్ళిపోతాను. నా అర్థింపు ఆవిడ్ని కరిగించలేదు. నువ్వు ఆ మాట గుర్తుపెట్టుకుని ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత త్వరగా నా కొడుకుని ఉద్ధరించిందానివవుతావు. మా బ్రతికేదే మేం ఒక మూలకు వచ్చి బ్రతుకుతున్నాం. మా దగ్గరకు వచ్చి మళ్ళా మమ్మల్ని ఎందుకు బజారు పాలు చేస్తావు? నువ్వు ఇంట్లోంచి వెళ్లే వరకు నేను ఇంటికి రాను. వాడెలాగూ నువ్వంటే ఉన్న ఇష్టంతో నీకు చెప్పలేక నా మాట వినడం లేదు. నువ్వైనా గుర్తుపట్టుకుని ఎంత త్వరగా ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అంత సంతోషిస్తాను. నీకు మా ఇల్లు ఇచ్చి నేను ఆ పంచన ఈ పంచన తల దాచుకోవాల్సి వస్తుంది. నా కష్టాలు తీరాయి కదా అనుకున్నాను. ఎక్కడ తీరినాయి? ఇదిగో నా వెంట వెన్నంటే ఉన్నాయంటూ ఆవిడ పెట్టి తీసుకుని వెళ్ళిపోయింది.
నేను ఆపినా ఆగలేదు. అత్తయ్య ఎందుకు అంత మొండు పట్టు పట్టిందో నాకు అర్థమవుతూనే ఉంది. బామ్మ వాళ్ళకి చేసిన అవమానం అలాంటిది. పెద్దవాళ్ళు చేసిన తప్పులకి చిన్నవాళ్ళకి శిక్ష అంటారు, ఇదే కాబోలు. అసలు పట్టించుకోవలసిన బ్రహ్మి పట్టించుకోలేదు. అతను ఎంత మంచివాడు అనుకున్నాను. రెండు వారాలు గడిచాయి. బ్రహ్మికి నేను గుండెల మీద కుంపటిలా తయారయ్యాను. మా ఊరు నుంచి వచ్చే ప్రతి అడ్డమైన వాడు బ్రహ్మి గదికి వస్తాడు. బస్సో రైలో దిగగానే సరాసరి ఇక్కడికి వచ్చి వెంట వచ్చిన సంచో పెట్టో ఇక్కడ పెట్టి దర్జాగా స్నానం చేసి వారి పనులు చూసుకోవటానికి వెళతారు. రాత్రికి పనులు ముగిసిన తర్వాత పడుకోవటానికి వస్తారు. ఒక్కోసారి ఇలా ఊరి నుంచి వచ్చిన వాళ్ళు ఐదారుగురు పైనే ఉండటంతో బ్రహ్మి బయట వాకిట్లో చాప వేసుకుని పడుకోవడమో, వీధి లైటు దగ్గర క్రింద కూర్చుని చదువుకోవడమో జరుగుతుందంట. వచ్చిన వాళ్ళు బాత్రూంలో స్నానం కోసం బ్రహ్మి ఇచ్చిన మంచం మీద పడ పడ పడక కోసం పోట్లాడుకుని అతన్ని తీర్పు చెప్పమంటారట. బ్రహ్మి స్వతహాగా ఎక్కువ మాట్లాడడు, ఎప్పుడూ సీరియస్గానే ఉంటాడు. అతను నవ్వగా నేను చాలా తక్కువసార్లు చూసి ఉంటాను. ఎదుటి వాళ్ళు చెప్పింది శ్రద్ధతో వారి తృప్తి కోసం వింటాడే తప్ప వాటిని రవ్వంత కూడా పట్టించుకోడు. పని ఉన్నప్పుడు తనకు అవసరమైన విషయం కోసం సూటిగా మాట్లాడి వెళ్ళిపోయే స్వభావం అతనిది. నేను చిన్నప్పటి నుంచే అతన్ని ఏదో ఒక వంకపెట్టి ఏడిపిస్తూనే ఉండేదాన్ని. అతను నిద్రపోతుంటే అతని నల్లని జుట్టు మీద పౌడర్ జల్లి నిద్రలేపి అద్దం ఎదురుగా పెట్టి పకపకా నవ్వేస్తూ నువ్వు ముసలివాడివైపోయావులే అనేదాన్ని. నిద్రలో లేచిన అతను కంగారుగా చూస్తుంటే నీ ముసలితనం నేను మాయం చేసేస్తాను, ఓం హ్రీం అంటూ ఆ పౌడర్ అంతా చేతులతో అతని తల మీద తబలా వాయిస్తున్నట్టు దులిపేసేదాన్ని. అతని క్రాప్ ఎడాపెడా చెరిపేసేదాన్ని. తన తల నాకు అప్పజెప్పి ఏ పుస్తకమో తీసుకుని చదువుకుంటూ ఉండేవాడు తప్ప వద్దు అని గాని చీ ఏమిటి అని గాని ఒక్కనాడు కూడా అనేవాడు కాదు. అతను శ్రద్ధగా చదువుకుంటుంటే కాగితం ఉండలు చేసి టపీ టపీమని అతని వీపుకి పొట్టకి కొట్టేదాన్ని. వాటిని అతను చూసేవాడు కూడా కాదు. అతని చదువుకు నా అల్లరి ఆటంకం కాదు అన్నట్టుండేవాడు. అతను అలా పట్టనట్టు ఊరుకుంటే నాకు రోషం వచ్చేది. పుస్తకం లాగేసేదాన్ని. అతను ఎదురుగా కూర్చుని అతని చేతుల్లో పుస్తకం లాక్కుని వెనక్కి పెట్టి ఇప్పుడేం చేస్తావో అన్నట్టు చూసేదాన్ని. నేను చదువు మీద ధ్యాస లేదు, అందుకే ఈ అల్లరి అనేవాడు నీకు. అవును, నేను చదువురాని మొద్దును సరేనా అనేదాన్ని. అబ్బెబ్బే, నేను అలా అనలేదు, నాకు తెలుసులేవోయ్, నేను కావాలంటే చదవగలను, కానీ నాకు చదువు అవసరం లేదు. నీకంటే డబ్బు గిబ్బు ఏం లేదు, అందుకే పుస్తకాలు పురుగులా కూర్చుంటావు, నాకేం కర్మ. అతని కళ్ళు బాధతో రెపరెపలాడేవి. కాస్తాగి చదువు కేవలం డబ్బు కోసమే కాదు అనేవాడు. మరి దేనికట?
చదువు వల్ల చాలా విషయాలు నేర్చుకోవచ్చు, సంతోషం కలుగుతుంది. సంతోషమా అమ్మ దొంగ, అందుకా అంత శ్రద్ధగా ఏదీ పట్టించుకోకుండా చదువుతావు. అయితే నువ్వు చదువుకోవడానికి వీలు లేదు, నేను మా బామ్మకు చెప్పేస్తాను. అతని చేతులు జోడించి దండం పెట్టేవాడు. మహాతల్లి, ఆ పని మాత్రం చేయకు, నువ్వేం చేయాలో చెప్పు, ఆ పని చేస్తాను. అయితే ఆడుకుందాంరా, చేయి పట్టి లాగితే వచ్చేసేవాడు. ఓసారి వాన వచ్చింది. నేను వానలో అల్లిబిల్లి తిరుగుతూ బ్రహ్మి రా, వాన ఎంత బాగుంది అన్నాను తడుస్తూ. అతను బుద్ధిమంతుడిలా వరండా గట్టు మీద కూర్చుని పుస్తకం చూస్తుంటే నేను వాన నీళ్లు పట్టి అతని పుస్తకం మీద పోశాను. అతను కోపంగా చూసి అంతలోనే మింగేసి పుస్తకాన్ని షర్ట్ అంచుతో తుడవసాగాడు. నేను వానలో తిరుగుతూ అతన్ని కూడా రమ్మనమని అరిచాను. అతను పుస్తకం దాచిపెట్టి వచ్చాడు. వచ్చి ఏం లాభం, నాలాగా సంతోషంగా తిరగటం లేదు. నాకెదురుగా తాటి చెట్టులా కదలకుండా వానలో నేను రమ్మన్నాను కాబట్టి వచ్చినట్లుగా తడుస్తూ నిలబడ్డాడు. నాకు ఒళ్ళు మండింది. అతను చేయి పట్టి లాగబోతుంటే నేనే కాలు జారి క్రింద పడిపోయాను. నా పరికిణి అంతా బురదైపోయింది. అతను నేను లేవడానికి చెయ్యి అందించాడు. నేను ఏడవసాగాను. నేను పడిపోయి బట్టలు బురద చేసుకున్నాను. అతను మాత్రం అలాగే ఉన్నాడు. నాకు ఉక్రోషం వచ్చేసింది. అతన్ని రెండు చేతులు పట్టిలాగి క్రింద పడేశాను. అతని బట్టలు కూడా బురదైనాయి. నేను చప్పట్లు కొట్టి నవ్వాను. బామ్మ, అత్తయ్య నా అరుపులు ఏడుపులు విని కాబోలు అంతలో అక్కడికి వచ్చారు. బామ్మ నేను బ్రహ్మిని పడేయడం చూసి నవ్వుతూ, సుఖీ ఏమిటి ఆ పంతం, నువ్వు ఎలా ఉంటే వాడు కూడా అలా ఉండాలి అంటావు. రేపు పెళ్ళి అయితే పిల్లల్ని నేనే కనాలా, నువ్వు కూడా కను కను అంటావేమిటి అంది నవ్వుతూ. ఆ మాటలకు అత్తయ్య కూడా నవ్వింది. వాడికి సుకుమారంగా ఉంటే ఇష్టంగా, వాడి వల్ల కాదు గాని అయితే ఆ పని తప్పక చేస్తాడు అంది. బ్రహ్మి కోపంగా బట్టలు దులుపుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బ్రహ్మి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ ఇంట్లో కూర్చుంటే వద్దన్నా నాకు మాకు జరిగిన ఈ చిన్ననాటి సంఘటనలే గుర్తుకొస్తున్నాయి. అసలు నా ఈ కష్టాలకు కారణం బామ్మ. బ్రహ్మితో పెళ్లి చేస్తా చేస్తా అని చివరికి ఆ తుమ్మముద్దు కంటగొట్టింది. ఆ నరకం గుర్తుకు రాగానే నా ఒళ్ళు గగుర్పాటు చెందింది. అబ్బా ఛీ, అదొక జైలు. బిగ్గరగా నవ్వనే నవ్వకూడదు కదా. నాకేమో అసలు చీటికి మాటికి నవ్వొస్తుంది. ఎవరితోనూ మాట్లాడకూడదు. ఎవరినో ఒకరిని ఏదో ఒకటి అనకపోతే నా నోరు ఊరుకోదయ్యే. అన్నింటికంటే మరీ భయంకరం ఆ గదిలో కూర్చుని బయటకు రాకూడదు. అది మరీ కష్టం. కాలు కదపకుండా ఎప్పుడూ గదిలో పడి ఉండటానికి నేనేమైనా ముసలమ్మనా, కాలు లేని కుంటిదాన్నా? నాకు ఇక్కడ ఎంతో ఆనందంగా ఉంది. ఈ గది చిన్నదైతే ఎంత ముద్దుగా ఉందో. నాకు స్వేచ్ఛగా సంతోషంగా ఉంది. నేను అప్పుడప్పుడు ఏ జుట్టు దువ్వుకుంటూనో ఏ గిన్నెలు సర్దుతూనో ఒక్క క్షణం అలాగే నిలబడిపోతాను.
ఆ రోజు నేను ఏ ఆ వానలో, ఆ చీకట్లో, ఆ కాలువ ఈదుకుని స్టేషన్కి రావడం నిజమేనా? నేనే నా పని చేసింది? నేను భయంతో గుండెల మీద చేయి ఉంచుకున్నాను. నాకు చీకటంటే చచ్చేంత భయం. అంత తెగింపు నాలో ఎలా వచ్చింది? అబ్బా! ఈ మాట ఒకసారి భోజనం చేసేటప్పుడు బ్రహ్మీతో అన్నాను. అతను ఆ పరిస్థితులు లాంటివి ఇష్టం లేని విషయం జరుగుతున్నప్పుడు మనిషి ఆ అయిష్టాన్ని తప్పించుకోవడం కోసం తిరగబడతాడు. దేశంలో రాజుల కాలంలో వచ్చిన అంతర్యుద్ధాలు ఇలాంటివే. మన దేశానికి స్వతంత్రం రావడానికి ప్రజలు కనపరిచినది తెగింపే. మనుషులు అప్పుడప్పుడు ఆత్మహత్య చేసుకుంటారని వింటామే, అది కూడా ఇలాగే, ఇలాంటి తెగింపే. ఏమిటో నాకు బ్రహ్మీ మాటలు ఒక్కోసారి అర్థం కావు. నువ్వు జీవితం గురించి చాలా తెలుసుకోవాలి అన్నాడు నిన్న. నేను చాలా తెలుసుకున్నాను అన్నాను ఆరిందల. ఏం తెలుసుకున్నావు? భర్త అంటే భల్లూకమని, అత్తారిల్లంటే ఒక నరకమని. ఎన్నడూ నవ్వని అతను నవ్వాడు. నేను అతని మీద గయ్యమని లేచాను. అసలు నా కష్టాలన్నిటికీ కారణం నువ్వే. నేనా? అవును, ముమ్మాటికి నువ్వే. నువ్వు అసలు బామ్మతో ఆ పెళ్లి వద్దని ఎందుకు పోట్లాడలేదు? అతను వెంటనే సమాధానం చెప్పలేదు. కాస్త ఆగి అన్నాడు, నువ్వు ఎందుకు పోట్లాడలేదు మరి? నన్నే ఎదురు ప్రశ్న వేశాడు. నాకు పోట్లాడాలని తెలియలేదు. మరి ఎందుకు చేసుకున్నావు? నాకేం తెలుసు, చీరలు నగలు మా బామ్మ కంటే ఇంకా ఎక్కువగా బోలెడిస్తారు కాబోలు అనుకున్నాను. వాళ్ళకి కారు ఉందిగా, హాయిగా ఎక్కి తిరగవచ్చు అనుకున్నా. ఎన్ని సినిమాల్లో చూడొచ్చులే అని ఆశపడ్డాను. అదేం లేవు. ఇట్లా గదిలో పెట్టి మంచానికి కట్టి చావగొడతారని నాకు తెలుసా ఏమిటి? మా బామ్మ కూడా చెప్పలేదు. చీచి, వెధవ పెళ్ళి పీడాబోయింది. నేను సోఫాలో కాళ్ళు పైన పెట్టుకుని కింద కూర్చున్నా పైన పెట్టుకుని కూర్చున్నాను. బ్రహ్మి తనే ప్లేట్ తీసేశాడు. అతనే పని చేస్తాడు. నేను సాయం చేస్తే వద్దనడు, చేయకపోతే అడగడు. నీ పెళ్లి సరే, నువ్వు ఇట్లా పారిపోయి వచ్చావని నా దగ్గర ఉన్నావని తెలిస్తే మీ బామ్మ నా పెళ్లి చేస్తుంది అన్నాడు వంట ఇంట్లోంచి వెడుతూ. నాకే, నేను మాత్రం నీ దగ్గర నుంచి చచ్చినా వెళ్ళను అని చెప్పాను ఖచ్చితంగా. బ్రహ్మి వంటగదిలో ఉన్నాడు. నేను అరిచాను, విన్నావా? ఆ విన్నాను అన్నాడు అతను. అతను మళ్ళా ఈ గదిలోకి వచ్చాడు. ఆ రాక్షసులు ఎవరన్నా వస్తే నన్ను వెళ్ళిపోమంటావా? అనుమానంగా చూస్తూ అడిగాను. అతను మాట్లాడలేదు. నాకు కోపం వచ్చింది. అతను బీరువాలో పుస్తకం కోసం వెతుకుతున్నాడు. నేను లేచి అతని దగ్గరకు వెళ్ళాను. నిన్నే అడిగేది, ముద్దవతారంలా మాట్లాడవేం, అసలు నేనేం తప్పు చేశానో చెప్పు అంటూ నిలదీశాను. అతను కుర్చీలో కూర్చుని పుస్తకం చూస్తున్నాడు. నేను అది లాగి దూరంగా విసిరేశాను. నేను ఏం తప్పు చేశానో నువ్వు చెప్పు మళ్ళా అరిచాను. అతను నా కళ్ళలోకి చూశాడు మౌనంగా. నేను కళ్ళు పెద్దవి చేసి చూస్తూ చెప్పాను, బామ్మ ఇంటికి రావద్దు అంది, అందుకే నేను చచ్చినా బామ్మ దగ్గరికి వెళ్ళను. అసలు వాళ్ళు కొట్టే దెబ్బలు పడలేక వాళ్ళ డాబా మీద నుంచి దూకి చచ్చిపోదామని అనుకున్నాను. ఇంతలో నువ్వు వచ్చావు. ఇప్పుడు అనిపిస్తోంది. నువ్వు చెప్పు, అసలు నేనెందుకు చచ్చిపోవాలట? నేనేం తప్పు చేశాను? నువ్వేం తప్పు చేయలేదు అతను నసిగినట్టన్నాడు. ఆ మాట గట్టిగాను నసుకుతూ అంటావే? నేను తల తిప్పుతూ అన్నాను. నేనేం తప్పు చేయలేదు. నాకు ఆ ఇల్లు నచ్చలేదు. ఆ మనుషుల పద్ధతి బాగాలేదు.
అందుకే అక్కడి నుంచి వచ్చేశాను. ఇంటికి వెళితే బామ్మ రానీయదు, అంతేకాదు మళ్ళా తీసుకువెళ్ళి వాళ్ళకి అప్పచెప్తుంది. అందుకే నేను ఎక్కడికి వెళ్ళను, నేను నీ దగ్గరే ఉంటాను. అతనేం మాట్లాడలేదు. నేను పడ్డ బాధలన్నీ, చివరికి ఆ వెధవ భీముడు చేసిన పనులు కూడా దాచకుండా బ్రహ్మికి చెప్పేశాను. అవి చెప్తూ నేను ఏడుస్తుంటే పోన్లే అవి దాటి వచ్చేసావుగా అని అతను ధైర్యం చెప్తుంటే నాకు హాయిగా అనిపించేది. నాకు తెలుసు అతని భయం ఏమిటో. బామ్మకు తెలిస్తే వచ్చి నిలువునా మా ఇద్దరిని చీల్చి చంపేస్తుంది. ఈ ఇంట్లో నేను ఉన్నానన్న మాటే గాని మాటి మాటికి ఎవరో ఒకరు రావడం, నేను బాత్రూంలోకి పరిగెత్తి తలుపులు బిగించుకోవడం, వచ్చిన వారిని బయటకు పంపడానికి బ్రహ్మి పడే పాట్లు చూడలేకపో చూడలేనట్లున్నాయి. రెండు రోజుల క్రితం మా ఊరు నుంచి శటగోపం అనే ఆయన వచ్చాడు. ఆయనకి ఈ ఊళ్ళో కోర్టులో ఏదో పని ఉందంట. ఆయన మేము లేపకముందే వచ్చేశాడు. లేవకముందే సారీ. బ్రహ్మి తలుపు కొట్టిన శబ్దమైతే పాలకుర్రాడేమోనని తీశాడు. ఆయన లోపలికి వచ్చాడు. వాళ్ళ మాటలకి నాకు మెలకువ వచ్చింది. ఆ పూజారి గొంతు నాకు తెలుసు. ఏం చేయను, దుప్పటి బిగించి గోడవైపు తిరిగి పడుకున్నాను. ఆయన అడగనే అడిగాడు, ఎవర్రా మంచం మీద పడుకుంది? నా ఫ్రెండ్ అండి. అదేమిటి ఆ కాలికి ఆ పట్టా గొలుసు? నా ప్రాణం ఎగిరిపోయింది. చూశాడన్నమాట ఈ వెధవ దుప్పటి పక్కకు పోయింది కాబోలు. అదా, అది రాత్రి నాటకంలో ఆడవేషం వేశాడు లెండి అన్నాడు బ్రహ్మి. అలాగా? ఆయన కంఠం ఆయన ఆ మాటని కాస్తా కూడా నమ్మలేనట్లుగా అనుమానంగా ఉంది. ఆయనను బలవంతంగా బయటకు లాక్కుపోవడానికి పావు గంటకు పైగా పట్టింది బ్రహ్మికి. ఆ మర్నాడు మా ఊరు నుంచి రాంబాబు వచ్చాడు. మళ్ళా నేను బాత్రూమ్ని ఆశ్రయించాను. బ్రహ్మి అతన్ని బయటకు తీసుకెళ్ళడానికి పాట్లు పడుతున్నాడు. కాసిన మంచినీళ్ళు ఇవ్వు అన్నాడు రాంబాబు. లేవు, నీళ్లు పట్టలేదు. అంత ఆపద ఏం వచ్చిందిరా నాయనా నీకు? పద బయటికి వెళ్దాం. నేనిప్పుడు రాలేను, రాత్రంతా జర్నీ, బస్సు ఒకటే కుదుపు. ఇదిగో ఈ వార్త విన్నావా అంటూ మొదలుపెట్టాడు. అతనంతే ఊరిలో వార్తలు మోసుకువస్తాడు. వార్తాహరుడు అని పేరు పెట్టాం మేం. బయటకు వెళ్తూ మాట్లాడదాం పదా. ఉండు, ఇది విను. మీ సుకుమారి అత్తవారింటి నుంచి పారిపోయిందంట, పుట్టింటికి రాలేదట. ఏమైందో ఎవ్వరికీ తెలియదట. కాలంలో చీర కనిపించింది అని కొందరు అంటున్నారట. ఊరంతా గగ్గోలుగా ఉంది అంటే నమ్ము. ఏమిటలా చూస్తావు? నేను చెప్తోంది మీ సుకుమారి గురించి నాయనా. ఊరంతా సెన్సేషన్ ఫీవర్, కలరాలా వ్యాపించినట్టుగా ఎవరి నోట విన్నా ఇదే మాట. ఏమిటి ఇంత షాకింగ్ న్యూస్ చెప్పినా విని కూడా ఏమీ అనకుండా అలా చూస్తావు? పద బయటకు వెళ్దాం. అబ్బబ్బా, ఒకటే మాట. వస్తున్నా ఉండు, ఒక్క క్షణం ఆగు, కాస్త స్నానం చేసి వస్తాను గురు. అతను వచ్చి బాత్రూం తలుపు తీయబోయాడు. లోపల గడియ ఉండటం వల్ల అది రాలేదు. అప్పటికే బ్రహ్మి వచ్చి లాక్కెళ్ళినట్టున్నాడు. మాటలు వినిపిస్తున్నాయి. ఒరే రాంబాబు, నాకు చిర్రెత్తించుకు, ఇక్కడ స్నానాల గినాలు కుదరవు. నేను స్నానం చేస్తానంటే నీకెందుకురా చిరాకు? మా ఇంటాయనకి అద్దె ఇవ్వలేదు, ఆయన ఎక్కడ వస్తాడని హడలిపోతున్నాను. అరే రే, ఏమిట్రా అంత ఆర్థిక బాధలో ఉన్నావా? నాకు కాస్త మాట మాత్రం చెవిని వేయకూడదు. నేను లేనా నిన్ను ఆదుకోవడానికి? నేను ఇస్తాను. ఎంత కావాలి? రెండు వందలు చాలా, నాలుగు వందలు ఇవ్వమంటావా? ఇవిగో తీసుకెళ్ళు, ఆయనకిచ్చిరా. ఈ లోపల నేను స్నానం చేసి కాసేపు హాయిగా నిద్రపోవాలి. అద్దె కాదు రాంబాబు, అసలు గాది సారీ అతను గది ఖాళీ చేయమన్నాడు. అదేమిటి, ఆయనకేం తిక్క పుట్టింది, అంత మాట అన్నాడా? నేను ఖాళీ చేయనని చెప్పు. అవన్నీ తర్వాత వెళ్దాం పదా, త్వరగా బయలుదేరు. నాకిప్పుడు బజారులో ఏం పని లేదురా, నేను స్నానం చేసి రాంబాబు మొత్తుకున్నాడు. ఇంటాయన వస్తాడని చెప్పానా? పద పద, ఆయన సంగతి నేను చూసుకుంటానుగా, నువ్వు వెళ్ళిరా. పదమంటుంటే బ్రహ్మి విసుగు రెట్టింపైంది. అరే రే, ఏమిట్రా ఈ జబర్దస్తి, నా షర్ట్ కూడా నువ్వే తొడిగేస్తున్నావు. ఉండు, ఇంత అర్జెంటుగా వెళ్ళగొడుతున్నావంటే అసలు ఈ గదిలో ఏదో అంతరార్థం ఉందన్నమాట. ఒరే ఏమిట్రా చూపులు, చంపేస్తావా ఏమిటి? వస్తున్నాలే పదా. అవును, ఇప్పుడు అనిపిస్తోంది, ఆ బాత్రూం తలుపులు రాలేదేమిటి? ఇంటాయన లోపల నుంచి తాళం వేశాడు. అదేమిటి, దానికి వేరే గుమ్మం లేదుగా? రమ్మంటుంటే. ఓహో, అదా అర్థమైందిలే, వస్తున్నా వస్తున్నా, పద పద. సారీ, నిన్ను ఇబ్బంది పెట్టేశానురా, నువ్వు లవ్ అఫైర్లో పడ్డావని నాకు తెలియదురా. షటప్ బ్రహ్మి అరిచాడు. ఇద్దరూ వెళ్లారు. పావు గంట తర్వాత బ్రహ్మి తను ఒక్కడే రాంబాబుని వదిలించుకుని తిరిగి వచ్చాడు. షర్ట్ విప్పి వంకీకి తగిలి తగిలిస్తూ రాంబాబు చెప్పింది విన్నావా అన్నాడు మంచం మీద కూర్చుని నా నా వైపు చూడకుండానే. నేను విన్నాను అన్నట్టు తల ఊపాను. బాగా అయింది, మా బామ్మ నేను కనిపించలేదని ఏడుస్తూ ఉండి ఉంటుంది. నేను పారిపోయి వచ్చి చాలా మంచి పని చేశాను కదూ, కసి తీరినట్టు ఆనందంగా అన్నాను. మంచి పనే చేశావు, కానీ నువ్వు ఇక్కడ ఉన్నావని మీ బామ్మకు తెలిస్తే అప్పుడు బెదిరిస్తూ అన్నాడు. ఏం, ఎలా తెలుస్తుంది? ఇదిగో ఇలాగే ఎవరో ఒకరు వేంచేస్తే అంటుండగానే వీధి తలుపు చప్పుడైంది. నేను మంచం మీద నుంచి ఉరికి మళ్ళా బాత్రూం వైపు పరుగుదీశాను. రెండు నిమిషాల తర్వాత వినిపించింది. తలుపు తీయి, వచ్చింది చందా కుర్రాడు, ఇంకెవరూ కాదు. బ్రహ్మి తలుపు తట్టి చెప్పాడు. నేను తలుపులు తీసి వెళ్ళి కుర్చీ తెచ్చుకుని బాత్రూంలో వేస్తుంటే అతను ఆఫ్ చేశాడు. ఇదేమిటి, నేను ఇక్కడే ఉంటానులే అన్నాను. ఇంకా నయం అన్నాడు కుర్చీ తెచ్చేస్తూ. నేను ఎలా ఉంటే ఎవరైనా చూస్తే? ఆ సంగతి నీకు ఇప్పుడు తట్టిందా? నేను నువ్వు వచ్చినప్పటి నుంచి ఆలోచిస్తున్నానన్నాడు. ఎవరైనా చూస్తే వచ్చి నన్ను అడిగితే ఇంకే ఇక్కడ ఎందుకున్నావని? నీ ఇష్టం వచ్చిన సమాధానం నువ్వు చెప్పు, నా ఇష్టం వచ్చిన సమాధానం నేను చెప్తాను అన్నాడు. బామ్మ వస్తే? అతను వెంటనే సమాధానం చెప్పలేదు. కాస్త ఆగి అన్నాడు. మీ బామ్మ వస్తే మాత్రం నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, నేనేమీ అనను, మీరిద్దరూ తేల్చుకోండి. ఆ మాట నా గుండెల్లో గాలం వేసి తిప్పినట్టయింది. ఎక్కడైనా సరే, ఎవరి ముందైనా సరే బ్రహ్మి నా పక్కన ఉంటేనే నాకు ధైర్యం. బ్రహ్మి లేకుండా బామ్మ నేను ఎదురుపడితే ఆవిడంటే నాకు మాత్రం భయం లేని మాట నిజమే, కానీ ఆవిడ నన్ను తీసుకెళ్లి మళ్ళా ఆ నరకంలో తోస్తుందని మాత్రం చచ్చేంత భయంగా ఉంది. ఈసారి ఆ నరకంలో పడ్డాక నా పని సరి, నన్ను వాళ్ళు బయటికి రానీయరు. ఎన్ని చావు దెబ్బలు తినాలో ఆ బెల్ట్ దెబ్బలు గుర్తుకు వస్తే అప్పుడే ప్రాణం పోతున్నట్టుగా ఉంది. ఇన్నాళ్ళు నేను బ్రహ్మి నాకు స్నేహితుడిగా ఉన్నాడు కదా అని చాలా ధైర్యంగా ఉన్నాను. అతనేమో బామ్మ వస్తే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతాడట. బామ్మ రాకుండా ఉంటుందా? నా ఆచూకీ ఆవిడ ఎలాగో తెలుసుకుంటుంది. ఆ రాత్రి ఇద్దరం భోజనం చేశాం. ఏమిటి ఆ తిండి, అన్నం కెలుకుతున్నావు?
బ్రహ్మి మందలించాడు. నేను చచ్చిపోవడమే మార్గమేమో అన్నాను. పిచ్చిగా మాట్లాడకు అతను కసిరాడు. అతను అలా కసురుతుంటే నా మనసు చివుక్కుమంటోంది. బ్రహ్మి మారిపోయాడు. ఇదివరకులా లేడు. నిన్న నేను నవ్వుతూ మీద నీళ్లు చల్లితే ఇదిగో చిన్నపిల్లలా చేయకు, నువ్విప్పుడు పెద్దదానివయ్యావు, బుద్ధిగా ఉండాలి అన్నాడు. ఇంకోసారి ఏదో చెప్తూ పక్కన కూర్చుని అతని మెడ చుట్టూ చేయి వేస్తే చేయి విడిపించుకుని వెళ్ళి ఆ సోఫాలో కూర్చో అన్నాడు. ఎందుకు కూర్చోవాలి? నేను కూర్చోను అన్నాను మొండిగా. నేను నీ దగ్గర కూర్చుంటా, అసలు నీ మీదనే కూర్చుంటా. అతని మెడ చుట్టూ చేయి వేసి ఒడిలో కూర్చోబోతే అతను ఆపేసి అక్కడి నుంచి తనే దూరంగా వెళ్ళిపోయి కూర్చున్నాడు. నేను వెళ్ళి పక్కన కూర్చోబోతుంటే చేయి చాచి వారిస్తూ సీరియస్గా ప్లీజ్ పదిసార్లు చెప్పించుకోవద్దు అన్నాడు. ఎందుకని అతనికి ఎదురుగా నిలబడి నడుం మీద చేతులుంచుకుని అడిగాను. నాకిష్టం ఉండదు అంతే అన్నాడు పుస్తకం చూస్తూ. నాకు ఒళ్ళు మండిపోయింది, ఏడుపు వచ్చింది. అతని తిరస్కారానికి ఇదివరకు ఎప్పుడూ లేని బాధ వేసాగింది. ఎందుకంటే ఇప్పుడు నేనేం చేయలేను అతన్ని. ఇదివరకైతే మీదపడి రక్కేదాన్ని, కొరికేదాన్ని. ఇప్పుడు ఆ పరిస్థితులు తారుమారైనాయి. ఈ పూట కూడా అంతే. నాకు బ్రహ్మి బామ్మ రాగానే ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతానని అన్న మాటలే చెవుల్లో వేధిస్తున్నాయి. నేను ఒంటరిగా బామ్మని ఎదుర్కోవాలా? నాకు ఏడుపు వచ్చేసింది. దుప్పటి నిండా ముసుగు పెట్టుకుని వెక్కి వెక్కి ఏడవసాగాను. ఏడుపు తడాకా అంటే ఏమిటో నాకు తెలియడం అదే మొదటిసారి. కొంచెం సేపు అయిన తర్వాత బ్రహ్మి పిలిచాడు. ఏ ఏమిటిది? నా ఏడుపు ఇంకా ఎక్కువైంది. నిన్నే ఏమిటి అన్నాడు. నేను మాట్లాడలేదు. అతను ముసుగు తీయబోయాడు. నేను అతని చేతులు తోసేసి దుప్పటి ముఖం మీదకి ఇంకా లాక్కున్నాను. అతను నా చేతులతో పెనుగులాడి దుప్పటి తీసేశాడు. నేను బాగా ఏడుస్తున్నాను. నా పక్కటెముకలు ఎగిరెగిరి పడుతున్నాయి. అతను వెంటనే నన్ను చేయి పట్టిలాగి కూర్చోబెట్టాడు. ఏమిటది అన్నాడు. నాకు పిచ్చి పట్టింది అన్నాను. ఎందుకలా అంటావు? ఉన్న సంగతే అన్నాను. అతను నన్ను పక్కన కూర్చోవద్దన్న తిరస్కారం గుర్తుకు వచ్చింది. ఎంతసేపు కొంతసేపు అయింది. అతను పిలిచాడు. Sukumari. ఆ కంఠం ఎంతో మృదువుగా ఉంది. Sukumari త్వరలోనే చచ్చిపోతుందిలే, అందరూ హాయిగా ఉండండి అన్నాను. అతను మంచం మీద కూర్చున్నాడు. నేనేం ఆమడ దూరం జరిగినట్టు గోడకు జరిగిపోయి కూర్చున్నాను. నా పక్కన నువ్వేం కూర్చోనవసరం లేదు, నేనిప్పుడు చిన్నపిల్లని కాను, పెద్దదాన్ని అయిపోయాను అన్నాను. అదా సంగతి అన్నాడు. తర్వాత నా చేయి అందుకున్నాడు. రెండు చేతుల్లో పట్టుకున్నాడు. ఇలాంటివి నాకు గిట్టవు అన్నాను కసిగా. ఇంకా ఏమైనా ఉన్నాయా అనాల్సినవి అడిగాడు. నేను రానని పెనుగులాడుతున్న అతని దగ్గరకు తీసుకుని నా తలను ఒడిలో నుంచి పడుకోబెట్టి వీపు మీద చేయి వేసి నిమురుతూ చెప్పాడు. నీతో వచ్చిన చిక్కేమిటంటే ఎంతసేపు నీ విషయమే నువ్వు ఆలోచించుకుంటావు, ఎదుటివారి కష్ట నిష్ఠూరాలేమిటో పట్టించుకోవు. నేను ఎంత యాతన పడుతున్నానో నీకు అర్థం కాదు. మీ బామ్మ వస్తే నేనేం చేయలేనేమో, నిన్ను వాళ్ళు తీసుకెళ్తుంటే చూస్తూ ఊరుకోవాల్సి వస్తుందేమోనని నాకు చాలా కంగారుగా ఉంది. ఆ ఆలోచన నన్ను తినేస్తుంది. నువ్వు చెప్పిన మాటలను బట్టి నువ్వు ఇక అత్తగారింట్లో ఉండవని, పారిపోవడానికి ఏదైనా చేస్తావని నాకు అర్థమైంది. ఇది వాళ్ళు అర్థం చేసుకోరు, అది నా బాధ.
నాకు భయం వేస్తోంది. అతని నడుం చుట్టూ చేతులు బిగుస్తూ అతని పొట్టలో ముఖం దాచుకుని అన్నాను. బామ్మ వస్తే నన్ను తీసుకెళ్ళిపోతుంది. బామ్మకు నువ్వు నచ్చ చెప్పుకో. అది నా వల్ల కాదు. నేను మళ్ళా ఏడవసాగాను. అతను నా తల నిమురుతూ చెప్పాడు. చూడు, మనిషికి బాధలు వేస్తే రెండు పనులు చేయాలి. ఒకటి, చేతనైతే ఎదురు తిరిగి పోరాడటం. మనకి ఎవరూ తోడు ఉండరు. ఒంటరిగానే ఆ భయంకరమైన పోరాటం సాగించాలి. అది చేత చేత కాదనుకో ఆ బాధల్ని కిమ్మనకుండా భరించాలి. ఏడుస్తూ కూర్చుంటే తలనొప్పి రావడం, కళ్ళు వాయడం మినహా ఇంకేం లాభం లేదు. నేను కళ్ళనీళ్లు తుడుచుకున్నాను. అతని మాటలు మనసుకు కాస్త ఊరటని, శాంతిని కలుగజేశాయి. అతను అన్నాడు, నేను కూడా ఇదే ఆలోచిస్తున్నాను. నువ్వు అటు అత్తారింటికి, ఇటు మీ బామ్మ దగ్గరికి వెళ్ళనని అంటున్నావు. నా దగ్గర ఎన్నాళ్ళుంటావు? నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి. మొదలెట్టావు లెక్చర్లు, చూసావా? నువ్వు అప్పుడే నన్ను ఎలా వదిలించుకోవాలా అని చూస్తున్నావు. నా కాళ్ళ మీద నేను ఇప్పుడు నిలబడలేనా? నీ కాళ్ళ మీద నన్ను మోస్తున్నట్లు మాట్లాడుతున్నావు. నేను ఇప్పుడే వెళ్ళిపోతాను. నా భారం ఎవరికీ వద్దులే. నాకు ఏమిటో పిచ్చి ఆవేశం వచ్చేసింది. నేను మంచం దిగి వెళ్ళిపోతుంటే బ్రహ్మి వెంట వచ్చి బలవంతంగా చేయి పట్టి ఆపేశాడు. నేను రాను. ఇంకో రెండు రోజులుంటే నువ్వు నన్ను ఇక వెళ్ళు అని గెంటుతావు. నాకు అర్థమైందిలే. నా మూలంగా నా చీరలకు, భోజనానికి చాలా ఖర్చు పెట్టావుగా. నేను చేతులు గాజులు తీసి అతని మీద పడేశాను. ఏం చేయాలో తెలియక నీ దగ్గరకు వచ్చాను గాని నేను ఎప్పుడూ నీ దగ్గరే ఉంటానని అన్నానా అన్నానా చెప్పు. చూపుడు వేలు చూపించాను. అతను అనలేదు అన్నట్లు చూశాడు. నేను నీ మెడకు గుదిబండను అయ్యాను కదూ. ఈ గదికి నీ ఫ్రెండ్స్ ఎవరూ రావడానికి లేకుండా పోయింది. బా, కాస్త నీ మాటలు ఆపుతావా? అతను పళ్ళ బిగుమనన్నాడు. అతను నేను వెళ్ళిపోతుంటే ఒక రకంగా చాలా బలవంతంగా ఆపి లోపలికి తీసుకొచ్చి మంచం మీద కూలేసి వెళ్ళి తలుపులు వేసి వచ్చాడు. నేను చేతుల్లో తలదించుకుని ఏడుస్తూ అన్నాను, అవునులే, నా రోగం బాగా కుదిరింది. నువ్వు ఏమనుకుంటున్నావో నాకు తెలుసు. నిన్ను ఎప్పుడు ఏడిపించి నేను పకపకా నవ్వేదాన్ని. అమ్మ ఎప్పుడు అట్లా చేస్తే పాపం వస్తుంది అని కేకలేసేది. ఇప్పుడు ఆ పాపం నేను అనుభవిస్తున్నాను. నేను వెయ్యి రెట్లు ఏడ్చేలా భగవంతుడు చేశాడు. అవేగా నీకు సంతోషం? చీచి, నువ్వు ఇంతగా ఆలోచనలు చేస్తున్నావని నాకు తెలియదు సుమా. అతను కూర్చుని నా తలను దగ్గరకు తీసుకున్నాడు. నువ్వు ఎప్పుడూ నవ్వుతూ నన్ను ఏడిపిస్తూనే ఉండాలి. అదే నాకు ఆనందం. నువ్వు ఏడవకూడదు. నేను సాయంత్రం ఒక చోటుకి వెళ్ళి వచ్చాను అన్నాడు. ఎక్కడికి? పోలీస్ స్టేషన్కా? నేను ఇక్కడ ఉన్నానని చెప్పి వచ్చావా? కోపంగా అడిగాను. అతను నా వైపు క్షణం సేపు మౌనంగా చూశాడు. అతని కళ్ళల్లో వేదన, బాధ కనిపించాయి. తమాయించుకుని అన్నాడు, కాదు, నేను సునీత అనే ఒక అమ్మాయికి ట్యూషన్ చెప్తాను. అతను గాజులు తీసి నా చేతులకు ఎక్కిస్తూ చెప్పాడు. ఆ అమ్మాయికి తల్లిదండ్రులు లేరు, యాక్సిడెంట్లో పోయారు. మేనత్త ఒక్కతే ఉంది. ఆవిడికి ఎవరూ లేరు. ఆవిడ పేరు అనసూయమ్మ గారు. ఆవిడ మాట కఠినంగాని మనసు మంచిది. వాళ్ళ ఇంట్లో నిన్ను అట్టి పెట్టుకుని అడిగాను. నీ సంగతి చెప్తే ఆవిడ వెంటనే తీసుకురమ్మన్నారు. నువ్వు ఆవిడ దగ్గరుంటే నాకు ధైర్యంగా ఉంటుంది. మీ బామ్మ వచ్చినా, ఆ దేవుడు దిగి వచ్చినా నిన్ను ఆవిడ దగ్గర నుంచి తీసుకెళ్లలేరు. ఆవిడకు అంత పలుకుబడి ఉంది. వాళ్ళు నీకు అంత బాగా తెలుసా? ఏడుపు మర్చిపోయి అడిగాను.
ఆ నాకు బాగా తెలుసు. ఆమెకు ఏదైనా పనులుంటే నేను చేసి పెడతాను. ఆమె నన్ను చాలా అభిమానంగా చూస్తారు. నువ్వంటే వాళ్ళకిష్టమా? అదేమో నాకు తెలియదు. నేను వెళ్తేగా నేను తెలుసుకుంటాలే. సునీతకి ఎంత వయసు? అతను వెంటనే చెప్పలేకపోయాడు. క్షణం ఆలోచించి దాదాపు నీ వయసే ఉండవచ్చు. అవును, అంతే ఉంటుంది అన్నాడు. నేను ఆ రాత్రి ఆలోచనలో పడ్డాను. నా విషయం, నా బాధలు, ఆ తర్వాత బ్రహ్మికి సునీత అంటే ఇష్టం ఉందా? అది మొదట తేల్చుకోవాలి నేను అనుకోసాగాను. నేను అనసూయమ్మ గారి ఇంటికి వెళ్ళడానికి అంగీకరించాను. ఒకటి, నాకు ఆశ్రయం దొరుకుతుంది. రెండు, ఆ సునీత సంగతి ఏమిటో తెలుస్తుంది.